వాకింగ్ చేయడం మన ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ సరిగ్గా చేయకపోతే అది కూడా ప్రమాదమే. మీకు వాకింగ్ చేశాక లోవర్ బ్యాక్ పట్టేసినట్టు అనిపిస్తోందా? తొడ కండరాలపై ఒత్తిడి పెరగడం వల్ల ఈ సమస్య వచ్చే అవకాశం ఉంది. అంతేకాదు, వాకింగ్ చేసినప్పుడు చాలా మంది చేసే చిన్న చిన్న పొరపాట్లు వాళ్లకు బెటర్ రిజల్ట్స్ రావడానికి అడ్డంకిగా మారతాయి. ముందుగా వాకింగ్ చేసే ముందు స్ట్రెచెస్ లేదా వార్మప్ చేయడం మంచిది. ఎందుకంటే వార్మప్ చేయకుండా డైరెక్ట్ గా బ్రిస్క్ వాకింగ్ చేస్తే కండరాలు పట్టేసే ప్రమాదం ఉంది. ముఖ్యంగా మీ హిప్ ఫ్లెక్సో మజిల్స్ అంటే తొడ కండరాలపై ఒత్తిడి పడుతుంది. ఇవి ఎక్కువగా స్ట్రెయిన్ అయితే అది మీ లోయర్ బ్యాక్ పై ఎఫెక్ట్ చూపిస్తుంది. వాకింగ్ చేశాక మీకు కానీ లోవర్ బ్యాక్ పట్టేసినట్టు అనిపిస్తే దానికి ఇదే కారణం. సో వాకింగ్ కు ముందు స్ట్రెచెస్ లేదా వార్మప్ తప్పనిసరి అని వైద్యులు సూచిస్తున్నారు. నారో ఫిట్ ఉన్న షూస్ లేదా చెప్పులు వాడటానికి దూరంగా ఉండాలి. ఇవి వాడటం వల్ల మీ పాదాలపైనే కాక మోకాళ్లపైన కూడా ఒత్తిడి పెరుగుతుంది. వాకింగ్ చేసినప్పుడు తలను నిలువుగా పెట్టి నడవాలి. ముందుకు వంచి నడవడం లేదా ఫోన్ చూస్తూ నడిస్తే మీ మెడ, భుజాలపై ఒత్తిడి పెరుగుతుంది. తల స్ట్రైట్ గా పెట్టి నడవకపోతే మీరు డీప్ బ్రీత్స్ తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడతారు. దీంతో వాకింగ్ చేసినా పెద్ద ఫలితం ఉండదు. మీరు నడిచేటప్పుడు చేతులను కూడా ఫ్రీగా కదిలిస్తూ నడవాలి. దీనివల్ల మొత్తం శరీరంలో కదలికలు ఏర్పడుతుంది. ఈ ప్రాసెస్ లో ఎక్కువ క్యాలరీలు కూడా బర్న్ చేయొచ్చు.